హాయ్ అండి అందరికి.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక తిండిపోతూ వచ్చినాం. ఈసారి అయితే బావా నేను, మొన్నటిసారి అయితే మా తోటి కోడలు నేను కదా, ఈసారి తోటి కోడలు అంటారు, తోటి యారలు అంటారు, అక్క చెల్లెలు అంటారు.
తోటికోడలు అంటారా? అక్క. అక్క అని రాదు.
అక్క అక్క అంటే అక్క అంటారు, నేను అక్క అని అంటే ఎక్కువ ఇష్టం.
సొంత అక్క కాదు కానీ అక్క.
అక్క, మా అక్క నేను చేసిన కదా, ఈసారి అయితే బావా నేను చేస్తున్నాము. యాక్చువల్ అయితే మొన్నటిసారి కామెంట్ చేయమంటే, ఏదైనా ఇన్వైట్ చేయమంటే చికెన్ బిర్యానీ మీ అక్కతో చేయమన్నారు. అయితే నేను చేసిన సండే రోజు, కానీ చికెన్ బిర్యానీ చేసినా పోటీ చేయలేదు అనమాట. నెక్స్ట్ టైం మళ్ళీ
అవును, చికెన్ బిర్యానీ వండుకుర్రు ఇంటికాడ, మంచిగా వండుకున్నారు. కానీ బిర్యానీ చేస్తా అన్నది ఆమె కూడా, మా వదినే ఛాలెంజ్ చేస్తా అన్నది. కానీ అప్పటికి ఏమైందంటే రెండు టైం అయింది, మస్తు అయ్యి టైం అయిపోయింది, ఆకలి అవుతుంది. మా అన్న వచ్చి కూర్చున్నాడు తిన్నాను. మళ్ళీ ఇక పోటీ చేసుకుంటూ కూర్చుంటే కాదని చెప్పి <laughs> సపరేట్గా తిన్నారు. ఇక మంచిగా బిర్యానీ చేసిరు.
అట్లా తిన్నాం కాబట్టి సార్ బావా నేను వచ్చినాం అనమాట.
కానీ ఇక నిన్న ఇంత మటన్ కూర వండుకున్నాం మేము మొత్తం అంతా. అది అన్నం తిన్నాం. కానీ మళ్ళీ ఇదేంటంటే సూప్ ఎక్కువైంది, ముక్కలకు కొంచెం కారం ఉప్పు తక్కువ పట్టిందని చెప్పి మళ్ళీ ముక్కలు అందులో వేసి ఫ్రై చేసింది జర దగ్గరికి కొంచెం మంచిగా. అవి కొన్ని ముక్కలు వేసుకున్నాము
సూపు, ఫ్రై చేసిన ముక్కలు, నిమ్మకాయ, ఒక రొట్టె, ఈ బియ్యం పిండి రొట్టె ఇది.
ఇద్దరికి.
నాకు కొంచెం కొంచెం తక్కువ ఉండదు జర, నాకు కొంచెం మీరు హెల్త్ సహకరిస్తలేదు కాబట్టి కొంచెం.
ఏం తక్కువ ఉంది? రొట్టెనా?
రొట్టె చేసిన లేదండి, అది కనిపిస్తలేదు.
అమ్మ మరి పోటీ ఏది పోటీ అట్లయితే?
నాకు జంతువులుగా రొట్టె తెప్పు, పెంకిపి రొట్టె. ఓకే డన్. ఈ రోజు ఎవరు గెలుస్తాం చూడాలి. మొన్న అయితే 50-50 వచ్చినాయి. మరి ఈ రోజు పైసలు ఏం పెట్టాడు ఇక ఇంట్లో కాబట్టి.
50-50 గెలిచిర్రు, 50-50 వచ్చినాయి పైసలు కూడా.
50-50 గెలిచిన, 50-50 వచ్చినాయి.
పైసలు 50.
ఈ రోజు అయితే పైసలు పెట్టి మా ఇంట్లో ఇచ్చుకుంటట్టు అయితే వీలైతే లేదు.
పైసలు 100 రూపాయలు దాచిపెట్టుకున్నాను, నువ్వు ఇస్తే నేను ఇస్తే తీసుకో. ఇప్పుడు గెలిస్తే.
మొన్న ఇచ్చినవా?
ఇప్పుడు గెలిస్తే వస్తాయి నీకు.
వస్తాయా? సరే, ఇప్పుడు ఇవ్వకపోతే?
ఇవ్వకపోతే ఊకో.
ఇస్తే మళ్ళీ తీసుకోవద్దు మరి నువ్వు.
నేను తీసుకుంటా, నాకు ఇయ్యకు, నువ్వే ఉంచుకో. 100 రూపాయలు పెట్టి చీర కొనుక్కో, పట్టు చీరే.
చూసినావా?
ఒక పెద్ద మంచి బ్లౌజ్ కొనుక్కో 100 రూపాయల.
బ్లౌజ్ కుడితే 150 రూపాయలు ఒక బ్లౌజ్.
ఒక 2 జతల చెప్పులు కొనుక్కో, ఒక 4 జతల గాజులు కొనుక్కో.
ఇంకేమైనా కొనుక్కో అన్నా. ఇంకా పిల్లలకి ఏమన్నా ఏమన్నా
నీకు మందం చాలు అది, అంతే, నువ్వే ఉంచుకో 100 రూపాయలు.
చూసినావా? గట్లా పిసినారి మగోడు అంటే పిసినారి మగోడు.
అందరు గట్టి అంటారు నన్ను, మా దోస్తులలో కూడా గట్టిగా తిడతారు, పైసలు పెట్టా పైసలు పెట్టా అంటారు.
అరిగాడు పీసోడు, అరిగాడు పీసోడు అంటారు. పీసోడు ఏముంది, అవసరానికి ఉపయోగించుకునేవాడే మంచోడు. పైసలు గట్ల అన్నమాట. మొత్తం ఇలా ఆచితూచి ఆలోచించక పెడదాం పైసలు పెడదాం అన్నట్టు ఉండొద్దు అట్లా.
అట్లా
మొత్తానికి అయితే ఈరోజు
ఈ రొట్టె నాకైతే ఇష్టం ఉండదు అసలు. నిజానికి చెప్పాలంటే ఈ రొట్టె నాకు ఎక్కువ శాతం అసలు ఇష్టమే ఉండదు. ఇది షాయిలు వేసుకున్నా తినబుద్ధి కాదు ఈ రొట్టె, ఎందుకో ఏమో. ఇది నానది గట్టిగా అట్లే ఉంటుంది షాయిలు వేసుకున్నా కానీ.
వీళ్ళు కొంచెం మెత్తగా చేసిన చూడు, నువ్వే మంచిగా ఉండదు.
మెత్త చేయొచ్చు కానీ నాకు అంత ఈ గోధుమ రొట్టెలే కొంచెం 2-3 తింటా బలిమిటికి, అంటే అవి రొట్టెలు మంచిగానే అనిపిస్తాయి ఓకే. కానీ ఇది జర ఇప్పుడు తినాలి కాబట్టి ఇక తినడు పోటీ అట్లా.
ఏం లేదు గిట్లా అన్నాకంతే నేను ఏమన్నా.
కానీ చేపలు ఒక్కటి ఈమె తినది, నేను అన్ని తినాలి ఇక. నేను తినని కూడా తినాలి అంటే నేను మొత్తమే తినాలని నేను ఏం లేదు రూల్, అట్లా తింటా నేను ఏదైనా.
చేపలు కామె ఫ్రై చేపలు ఎంతో కొంత తింటాడు.
కానీ మొత్తానికి తినక
నేను కూడా చేపలు తింటా అంటున్నా, తెస్తాడు బావా.
తీసుకొస్తా గడబట్టి గడ బకెట్ల నీళ్లు గడ కింద పోసి రోడ్డు మీద అందులో చేపలు పడతాయి, పట్టి తీసుకొస్తా.
ఓకే డన్. ఈరోజు గెలిస్తే 100 రూపాయలు ఇస్తాడు చూద్దాం.
Okay right, 1 2
నువ్వు ఇవ్వకపోతే చెప్తా.
త్రీ.
అయ్యో, ఇట్లా పడ్డదే, నా నోటికి వస్తుంది, ఏమొస్తుంది?
బాగా ఏదో మోసం చేద్దాం అనుకున్నావు నువ్వు ఏదో.
నేను ఏం మోసం చేయలే నేను.
నేనైతే నిమ్మకాయ పిండుకుంటా మంచిగానే. ఓ, జర, జర.
నేను ఫస్ట్ చూస్తాను, నేను టేస్ట్ చూస్తే మంచిగా ఉంటే వెనుకటి లేకపోతే.
నేను ఉన్నా లేకున్నా తినుడు తినుడే ఇక. జర మెత్తగా ఉంది, మైదా పిండి లెక్క మంచిగా మెత్తగా ఉన్నది ఇది.
పిండి
సాగుతుంది. ఎందుకని? ఏం వేసినావు ఇందులో? అబ్బో.
ఎట్లుంది చెప్పు, నీకు మెత్తలే?
బాగుంది.
పిండి మొత్తం ఉప్పు ఉడకబెట్టినా. నీళ్ళ పిండి.
మంచిగా ఉంది. మెత్తగా బాగుంది. గోధుమ రొట్టె కంటే బెటర్.
మొత్తం దబ్బా తింటున్నా, ఎట్లా మెదడు అనుకున్నాను నిమ్మలంగా.
ముక్క.
ఎందుకంత ఆగము?
వేడివద్దా?
ముక్కకు. అయిపోయింది.
అయిపోయింది. ఏడైపోయింది? మాడిపోయింది వస్తుంది.
నాకు ఏం బొక్క. బొక్క చేసిన? అన్ని బొక్కలు వేసిన.
నాకు అవి ఇవి. మావాడు వస్తుంది గడికోసారి. ఇక తినక ఆపు.
మెత్త దున్నలు వేసి నా తప్పు.
<laughs> ఇంకో రొట్టె తిందామా? ఎంతో ఫాస్ట్గా తిన్నా నేను ఇవాళ. అసలు రొట్టె బాగా చేసినావు రొట్టె అన్నట్టు అయితే. అంటే నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు అన్నట్టు.
పనుసే బాగా.
ఓకే, ఈ రొట్టెలు నేను గెలిచిన.
ముక్కలు అవుతుందా?
ఇంకో రొట్టె పెట్టుకుందాం. వద్దా? అమ్మ, వద్దట. ఇలా చిన్న రొట్టె పెట్టుకున్నా అన్నది, చిన్న రొట్టెలో కూడా ఓడిపోయింది. అంతే, నేను డబల్ విన్నర్ అన్నట్టు. 100 రూపాయలు తీసుకొచ్చి నాయి నాకు ఇచ్చేయి. తిన్నాక చెప్పు. ఏదో తిట్టినట్టు వస్తుంది డైలాగ్ అది. నేను తిననే అసలు రొట్టెలు తినను అని చెప్పినా కదా, నిజానికి నేను తినలే, మరి ఆమెకు కూడా తెలుసు. కానీ ఇలా రొట్టె మంచిగా అయింది. ఇట్లా చేస్తే తినబుద్ధి అవుతుంది ఎప్పుడన్నా. చెయ్యదు అట్లా, నేను తింటా అని.
అసలు నాలుగు బుక్కలలో ఉడగొట్టిండు. నేను అసలు నేను
మెత్తగా ఉన్నది మంచిగా, మైదా పిండి కంటే తక్కువ మెత్తగా ఉంది ఇంకా. నిజం, నువ్వు ఎట్లా చేసినావు కానీ మంచిగా చేసినందుకు నీకే ఇయ్యాలి ప్రైజ్ అసలు.
కూరలు పొంగింది అది.
నా 100 రూపాయలు నువ్వే తీసుకో, ఇంకేంది. నా 100 రూపాయలు నువ్వే ఉంచుకో, ఇయ్యకు ఇయ్యాల. బాగా చేసినావు రొట్టె, మంచిగా ఉంది, నాకు నచ్చింది. బొట్టు గట్టిగా ఉంటుంది అనుకున్నా నేను.
అస్సలు అనుకోలేదు. అట్లా కాదు, 2 నిమిషాల టైం పట్టింది కెమెరాలు చూడాలి.
పసపస పోతూనే ఉంది మరి, అరటిపండు తిన్నట్టు మెత్తగా మంచిగా ఉంది. నా మిలినా నేను నమ్మలకుండా ఏం తినలేదు, నువ్వు టెన్షన్ పడకు, నేను అట్లేం తినా.
పర్లేదు. అవును. చూసిరా, అందుకే అంటారు తక్కువ అంచనా వేయొద్దు. అది అంటారు కదా, కుందేలుంది ఇంకేంటి తాబేలు కథ. నేను కుందేలు లెక్క ఎట్లా తింటా, నేను ఎట్లా సిపాయి నేను అనుకున్నా. నువ్వు సిపాయి, నీ సిపాయి తనం చూపిస్తానే.
అట్లా.
ఎట్టుకొని మళ్ళీ బాగా గెలిచినాను కొట్టి నాకు బాధ అనిపిస్తుంది.
నేను నీకు ఆఫర్ ఇచ్చినా కదా 100 రూపాయలు తీసుకో నువ్వే, నాకేమి ఇయ్యకిగా.
ఎందుకు మెత్త రొట్టె చేసినావుగా?
మంచిగా చేసిన రొట్టె. ఓకే, దానికి కాంప్లిమెంటరీ దీనికి ఇచ్చేసిన.
ఇక్కడ దాన్ని ఓడిపోయినా కానీ కొంచెం సాటిస్ఫాక్షన్ ఎప్పుడు అనలేదు తెలుసా ఇంతవరకు. మా పెళ్ళి నుంచి ఎప్పుడైనా రొట్టె తిన్నప్పుడు రొట్టె నేను నాకు ఇష్టం రొట్టె
నేను అసలు ఆ రొట్టె ఎప్పుడన్నా చేస్తే దాన్ని ముట్ట కూడా ముట్ట చూడ కూడా దగ్గరికి.
మస్తు బతిలాడతా నేను ఒకదాన్ని తినబుద్ధి కాక
ఇప్పుడు ఇవాళ కూడా 1 మినిట్కి అనుకున్నా చూసేటప్పుడు నేను అసలు ముట్టలే, తినేటప్పుడు ఉట్టినే వస్తుంది. మంచిగా ఓకే డన్, డబ్బా రొట్టె లెక్క మంచిగా.
తిన్నప్పుడు బతిలాడిన అసలు ఎప్పుడు తినడు, ఇష్టం తిని లేకపోతే లేదు అంటాను నన్ను. అసలు ఫస్ట్ టైం నేను ఓడిపోయినా కానీ నాకు కొంచెం హ్యాపీ.
గల్ల ఎగరేసి కానీ గల్లలు లేవు కదా, ఎగరేస్తలేదు.
ఏంటిది ఓడిపోయినా కానీ నాకు అంత ఫీలింగ్ లేదు. కానీ ఏమన్నా ఇష్టంగా తినడు, మళ్ళీ ఎప్పుడైనా చేస్తే తినగలుగుతానన్న ఫీలింగ్ అనమాట. నాకు కూడా సందులో మంది ఏంటంటే అప్పుడప్పుడు చేసినా చెరొక రొట్టె అవుతుంది చేసుకోబుద్ది అవుతుంది కొంచెం.
అదొక రకం ఫీలింగ్. అట్లా మెత్త చేసి చూడు కానీ తింటా.
తింటావు కదా.
ఓకే ఓకే.
అక్కడ డన్. ఇప్పటికైతే ఈరోజు
ఇప్పుడు గోధుమలకు కూడా పైసలు తప్పింది. గోధుమకు కూడా గోధుమలు కొనం ఇక. ఈ నూక బియ్యం బియ్యం రొట్టెలే బియ్యం పట్టించుకొచ్చి ఇప్పుడు గోధుమలకు అయితే మరి రేట్ ఎక్కువ అవుతుంది, ఇవే తినొచ్చు అన్నట్టు ఇక.
అందుకే పిసినారు రోళ్ళు అంటారు మీ దోస్తులు, ఇందుకే అంటారు. ఎందుకంటారు?
ఎందుకంటారు
గిందుకే నేను పీసినా రోళ్ళు అనడానికి కారణం గిదే.
అందరికీ ఇది మనసులో అందరికీ ఉంటుంది ఇట్లా ఫీలింగ్ అని చెప్పరు కదా. నేను చెప్పిన చెప్పడం వల్ల పిసినారు అవుతారు, బయటకి ఏం చెప్పినా కానీ పిసినారు అవుతారు.
ఎవరికైనా ఫీలింగ్ ఉంటుంది కదా, పైసా అవుతుంది పైసా అవుతుంది అని. పైసా గురించి ఎవరైనా ఆలోచిస్తారు, ప్రతి ఒక్కరు ప్రపంచంలో ఆలోచించేది పైసల గురించే. కాకపోతే బయటకు చెప్పరు, లోపల లోపలే సరే ఓకే పెడదాం కదా, నీకంటే ఎక్కువేమో సరే కానీ అంటారు, కానీ లోపల వేరే ఉంటుంది. ఎవరికైనా ఉంటుంది అట్లే, సమర్పించిన ఉండాలి. ప్రపంచంలో అందరూ అట్లే ఉంటారు, ఎవరు మొత్తం అగాధం ఏం పెట్టరు అట్లా. అట్లా అనుకుంటున్నాను నేను. సరే కానీ అయిపోయింది కదా, ఇంకేం ఇంత బువ్వ తింటాం ఇక, ఆకలి అవుతుంది ఇంత అన్నం తిని ఎప్పుడైనా.
నేను ఇంకొక రొట్టె తింటాను.
ఓకే ఓకే
బాయ్ బాయ్. మరొక తిండి
ఇవాళ గెలిచింది నేనే, కానీ నిజానికి గెలిచింది నువ్వే. అట్లా అయింది అన్నట్టు ఇవాళ పోటీ. ఓకే అండి,
డన్, బాయ్.